గణేశుని ఆరాధనలో వివిధములైనటువంటి తాళములతో నాదముతో ఆరాధన చేస్తారు. వాళ్ళు ఒక రకమైనటువంటి గీతాన్ని తీసుకుంటారు. ఆ గీతాన్ని పలు గతులతో పలుకుతూ ఉంటారండి. ఇక్కడ ఆ పలుకుతూ చూపిస్తూ ఉంటారు. అదొక విశేషమైనటువంటి అంశం ఇక్కడ. లంబోదర వర కుంజావస్థిత కుంకుమ వర్ణధరం శ్వేతశృంగం పీనసుహస్తం ప్రీతిత సఫల ఫలం నాగత్రయయుత నాగ విభూషణ నానా గణపతిం తం తత్తం నానా గణపతి తం తత్తం నానా గణపతిం తం అంటూ చూపిస్తుంటారు. ఇక్కడ వివిధ విధాలుగా ఉంటుంది. అంతేకాదు, అగణిత ఫణిపణ మణిగణ కిరణై రరుణిత నిజతను రవితత వదన తట తట లుట దలి కుల కల నిద నినదో గణపతి రభిమత మిహ దిశ దితునః గణపతి రభిమత మిహ దిశుదతనః. ఇదొక గతి. ఇందులో ఎంత చక్కగా చూపిస్తారంటే అగణిత ఫణిపణ మణిగణ కిరణై అగణిత ఫణిపణ మణిగణ కిరణై అగణిత ఫణిగణ ఫణిపణ మణిగణ కిరణై అగణిత ఫణిపణ గణ మణిగణ కిరణై ఇలా వివిధ గతులతో చేస్తూ గణపతి నాట్యాన్ని చూపిస్తారండి. ఇక్కడ ఆయన అందులో కదులుతూ ఉంటారు ఇక్కడ. అందుకే ఒక పాదమెత్తి మరి ఒక పదము భువి నొత్తి పాము జందెమ్మాడ సుప్పకర్ణము మెర ఏకదంతము మెరయా తలపైన నెలవంక తబ్బిబ్బుగా నాడా అటు నిటు చలంగుచును. ఆ స్వామి నాట్యం చేస్తున్నాడయ్యా. నటించినాడే నర్తన గణేశుడు నటించినాడే చిటిపదమ్ములు కదల చెటుల గతులిటు కుదర అటు నిటు చలంగుచును అద్భుత విలాసముల నటించినాడే నర్తన గణేశుడు నటించినాడే. గణపతి నాట్యం యొక్క వైశిష్ట్యం అలా ఉంటుందండి. అంతేకాదు, ఆయన మిసిమి పసిరూపుతో మసలు నొకసారి అంతట మహాకాయమగునొక్కసారి అణువు కన్నా అణువు అణువు మహత్తుకి మహత్తు మహత్తు భువనములు గగనములు వెలిగించు ఘనమూర్తి నటించినాడే నర్తన గణేశుడు నటించినాడే. సరత్న హేమ ఘంటికా నినాద నూపురస్వనై మృదంగతాళ నాద భేద సాధనానురూపుత ధిమి ధిమి తధోంగ ధోంగ ధేయి ధేయి శబ్దతో వినాయక శశాంక శేఖరాగ్రత ప్రణుచ్యతి వినాయక శశాంక శేఖరాగ్రత ప్రణుచ్యతి. శిష్యుడు గురువు దగ్గరికి వచ్చి విద్య చూపిస్తుంటే ఎంత ధైర్యం ఉండాలండి. ఈయన వెళ్ళి వాళ్ళ నాన్నగారి ముందు నాట్యం చేస్తున్నాడు.